మొత్తానికి తెలుగింటి కోడలైపోతూ పెళ్లి బాధ్యతలతో మన ముందుకి వచ్చేబోతున్న మృణాల్ అందరికీ తెలిసిందే. సీతారామం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకొని వరుస సినిమాలతో క్రేజ్ ని దక్కించుకుంది. ఇక ఇటీవల మృణాల్ సైతం నేను ఎప్పటికీ తెలుగింటి అమ్మాయినే అంటూ తను చేసిన కొన్ని వ్యాఖ్యలు బాలీవుడ్ ఇండస్ట్రీలో గుసగుసలాడుకునేలా మార్చేశాయి. సీతారామం మూవీ ప్రమోషన్ లో సైతం దుల్కర్ ఎక్కువగా మృణాల్ ఫోన్ ని తీసుకొని ఆట పట్టిస్తూ కనిపించేవాడు. అసలు ఆ ఫోన్ లో ఏముందో ఏంటో అంటూ కూడా చాలా మంది గుసగుసలాడుకునేవారు. ఇక సుమంత్ సైతం అదే విధంగా ప్రవర్తిస్తూ వచ్చేవాడు దుల్కర్. అయితే అప్పట్లో ఆడియన్స్ కి ఏమాత్రం అర్థం కాలేదు దుల్కర్ చేస్తున్న ప్రవర్తనకి. ఇదంతా ఒక ప్రమోషన్ లో భాగమే అని అందరూ కొట్టిపడేశారు. మొత్తానికి ఆ ప్రవర్తనకి రీజన్ ఏంటో బయటపడిపోయింది. సుమంత్ మృణాల్ వీరిద్దరూ కలిసి ఉన్న కొన్ని క్లోజ్ ఫొటోస్ వైరల్ గా మారడమే కాదు, షూటింగ్ మధ్యలో ఈ జంట బయటికి వెళ్తూ అలా షికార్లు చేస్తూ వచ్చిన వార్తలు కూడా వైరల్ అయ్యేవి. ఇప్పుడు వీరిద్దరూ కలిసి ఉన్న కొన్ని క్లోజ్ ఫొటోస్ కూడా బయటికి రావడంతో ఈ జంట ప్రేమలో ఉందనే విషయం అఫీషియల్ చేస్తూ వస్తున్నారు ఇండస్ట్రీ సభ్యులు. మొదట్లో విజయ్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్పుకుంటూ వచ్చిన మృణాల్ పైన మక్కువ చూపించకపోవడంతో మృణాల్ అయితే తన ట్రాక్ మార్చేసి ఇక మొత్తానికి తనతో పాటు వర్క్ చేసిన సుమంత్ తో ప్రేమలో పడిపోయిన వార్తతో పాటు ఫొటోస్ కూడా వైరల్ గా మారిపోయాయి. మరి ఈ వార్తలో ఎంత నిజం ఉందనేది తనే చెప్పాలి.